Hi friends, welcome to my channel. గగన్ని ఎవరైనా చూస్తారేమో అని భయపడుతూ గగన్ చేయిని పట్టుకొని ఎవరూ చూడకుండా వరండాలోకి తీసుకొస్తుంది భూమి. ఇక గగన్ని చూసి సంతోషపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. మీరెందుకు ఈ టైంలో వచ్చారు, ఎవరైనా చూస్తే అని కంగారుగా భూమి అంటూ ఉండగా గగన్ ఎవరు చూడకుండానే వచ్చాను అని అంటూ ఉంటాడు. అయినా ఈ టైంలో మీరెందుకు వచ్చారు అని మళ్ళీ భూమి అడుగుతూ ఉండగా గగన్ నువ్వు రానన్నావు కదా, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అని గగన్ అంటూ ఉండగా గగన్ వైపు ఆశగా చూస్తూ ఉంటుంది భూమి. అందుకే వచ్చాను అని మళ్ళీ గగన్ అనగానే నిజంగానా అని భూమి తన కళ్ళ నిండా ప్రేమని నింపుకొని గగన్ని చూస్తూ అడుగుతుండగా నవ్వుతూనే అవును అన్నట్టు సమాధానమిస్తాడు గగన్. ఇంతకీ ఈ టైంలో ఎందుకొచ్చినట్టు, ఏదైనా చెప్పాలా అని భూమి ఆశగా అడుగుతుండగా గగన్ అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. ఏంటది చెప్పండి అని భూమి అంతే ఆశగా అడుగుతుండగా అది అది అని తడబడుతూ ఉంటాడు గగన్. భూమి తన కళ్ళ నిండా కోరికని నింపుకొని ఎప్పుడు గగన్ తనకి ILOVEU చెప్తాడా అని ఆశపడుతూ గగన్ వైపు ఆ ఆ అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చెప్పమని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ భూమి రెండు చేతులని పట్టుకోగానే భూమికి గాల్లో తేలుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. అది అది thank you, ILOVEU అని గగన్ చెప్పేస్తాడు. ఆ మాటతో భూమి సంతోషపడుతూ ఉంటుంది. భూమి సమాధానం ఏంటి? గగన్ మనసులో మాటని నిజంగానే చెప్పేశాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.